పిండితో ఇంకా all other sustainable eco friendly మెటీరియల్స్తో మంచిగా మన గణేష్ ఐడల్స్ని చేశారు. I hope మన పిల్లలు ఐడల్స్ చేయడమే కాకుండా దీనికి సంబంధించిన అవేర్నెస్ వాళ్ళ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు, వాళ్ళ చుట్టుపక్కల వీధిలోకి తీసుకెళ్తారని I'm hoping. So congratulations to the teachers and to the principals and school teams for conducting it so well. And of course, congratulations to the kids for showing so much innovations and innovative spirit in coming up with these idols. And మనకు ఈ ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుంచి కోఆర్డినేట్ చేసి, మళ్ళీ ప్రైజెస్, మంచి ప్రైజెస్ సెలెక్ట్ చేసి, వాటిని ప్యాక్ చేయించి, సర్టిఫికెట్స్ తీసుకొని రాయించి, ఇదంతా మన పీసీబీ టీమ్ చేశారు ఇక్కడ. So congratulations and thank you to PCB team as well, Pollution Control Board. So without wasting any more of your time, మనము సర్టిఫికెట్స్ అండ్ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం.
Thank.